హాయ్ అండి. నిన్నటి ఎపిసోడ్లా ఫుల్ ఎమోషనల్ అయిపోయినండి నేనైతే. కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ వచ్చినప్పుడు లిటర్లీ చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇంకోటి ఆయన మంచి బ్యూటిఫుల్ మెసేజ్ ఇచ్చిపోయిండు అసలు. ప్రతి తండ్రి ప్రతి కొడుకుకి చెప్పే మాటలే అనమాట. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ప్రతి ఫాదర్ చెప్పే మాటలే అనమాట. ఎట్లుండాలి, ఏంటి, పది మందిలో మనం ఎట్లా తిరగాలి అనేది చాలా బాగా చెప్పిండనమాట. స్టేజ్ మీద ప్రతి ఒక్కరికి అందరికీ బాగా అర్థమయ్యేటట్టు చెప్పిండనమాట. అంటే ఒక బ్యూటిఫుల్ మేము మోటివేషనల్ అనమాట. బాగా అంటే బాగా అనిపించింది. ఆయన కళ్ళల్లో నీళ్ళు చూసినప్పుడు అయితే నాకు బాధ అనిపించింది. చాలా ఎమోషనల్ అయిపోయిండు, చాలా బాధపడ్డాడు. తన కష్టాలు తను అన్నీ చెప్పుకున్నాడు అనమాట. చాలా బాధ అనిపించింది. నేను ఎక్కడో మారుమూల గ్రామం నుంచి వచ్చిన సార్, నాకు ఒక ఆటో డ్రైవింగ్ తప్ప నేను ఏం పని చేయను, ఏదో చిన్న షాప్ పెట్టుకొని ఉంటాము. అలాంటిది నా కొడుకు ఇంత పెద్ద స్టేజ్కి తీసుకొస్తాను నేను అస్సలు ఊహించలేదు. సో నేను చాలా ప్రౌడ్గా ఉన్నా. ఇక మా పరిస్థితుల వల్ల, మా దా పేదరికం వల్ల వాడిని చూసుకోలేకపోయినాం, వేరే వాళ్ళకు ఇచ్చేసినాము. చిన్నప్పటి నుంచి మా పక్కలో కూడా పడుకోబెట్టుకోలేదు నేను. ఒక నా కొడుకుని అసలు ఒక్కసారి కూడా నో ఒక ముద్ద కూడా తినిపించలేదు, అంత దూరం పెట్టినాము. ఏంటంటే మా సిచ్యువేషన్స్ అలా ఉండే అప్పట్లో అని చెప్పి నాకు సార్తో చెప్పుకొని ఏడుస్తాడు. చాలా అంటే చాలా బాధ అనిపించింది నాకు నిజంగా. ఆయనకు కూడా ఎంత బాధ ఉందో అసలు వాళ్ళ కొడుకుని దూరం పెట్టినా అని చెప్పి. కళ్యాణ్ ఎక్స్ప్రెస్ చేసుకోలేదు, తను కూడా ఎక్స్ప్రెస్ చేసుకోలేడేమో. స్టేజ్ మీద ఎక్స్ప్రెస్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బాధ అనిపించింది నిజంగా. అయినా కొన్ని బ్యూటిఫుల్ వర్డ్స్ చెప్తాను అనమాట. అదేంటంటే, కళ్యాణ్ నువ్వు ఎప్పుడైనా డబ్బు గురించి ఆలోచించకు, డబ్బు ఎట్లనన్నా సంపాదించాలి అది ఆలోచించకు, ఇప్పుడు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు, కానీ పేరైతే సంపాదించుకో, గొప్ప పేరు తెచ్చుకో. డబ్బు గురించి ఎప్పుడు ఆలోచించకు, కప్పు గురించి ఆలోచించకు, నువ్వు ఆలోచించేది ఒక్కటే, నువ్వు అందరితో పది మందితో ఎట్లున్నావు అనేది ఆలోచించు, నీతిగా ఉండు, నిజాయితీగా ఉండు, ఎవరిని నీ నీ గేమ్ కోసం నువ్వు అట్లా హర్ట్ చేయకు, నువ్వు నిజాయితీగా ఉండు. ఇప్పుడు కాకపోతే రేపు వస్తుంది డబ్బు, డబ్బు గురించి అస్సలు ఆలోచించకు. మనకు కావాల్సింది మంచితనం ఉండాలి, పేరు ఉండాలి, పది మందిలో మన వల్ల పది మంది హ్యాపీగా ఉండాలి, కానీ మనం ఎవరికి హాని చేయొద్దని చెప్పిండనమాట. ఇదైతే ఇంకా హైలైట్ అండి. నిజంగా మనలాంటి పే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు ఆలోచించేది అంతే, డబ్బు కోసం ఎక్కువ ఆశ ఉండదు. వాళ్ళ డాడీకి అయితే డబ్బు కోసం ఎంత ఆశ లేదండి. డబ్బు ముఖ్యం కాదు, కప్పు ముఖ్యం కాదు, నువ్వు అందరి మనుషులు గెలుచుకో, నువ్వు ఫస్ట్ పది మందిని పది మందితో మంచిగా ఉండు నువ్వు ఫస్ట్ అని చెప్పిండు అనమాట. ఇది హైలైట్ అనిపించింది. నిజాయితీగా ఉండు అని చెప్పిండు. ఒక కన్న తండ్రి కొడుకు చెప్పే బ్యూటిఫుల్ వర్డ్స్ ఇవేనండి. ఎంత మంచిగా చెప్పిపోయిండు అంటే అంత మంచిగా చెప్పిపోయిండు. హైలైట్ అనిపించింది నాకు ఇది. అంటే ఆయన డబ్బు మీద ఆశ లేదు, నువ్వు కప్పు తీసుకురావాలి, నాకు పైసలు తీసుకురావాలని అంటలేడు. నువ్వు మంచి పేరు తెచ్చుకో, గొప్ప పేరు తెచ్చుకో, పది మందిని గెలుచుకో, నువ్వు హ్యాపీగా ఉండు. ఆ పది మంది నీ వల్ల హ్యాపీగా ఉండాలి కానీ నువ్వు నీ వల్ల ఎవ్వరు బాధపడొద్దు, నువ్వు అంతా హ్యాపీగా చూసుకో అందరినీ అని చెప్తుంటే చాలా అంటే చాలా, నీ గేమ్ నువ్వు కరెక్ట్గా ఆడు, ఎవరిని నీ గేమ్లో హర్ట్ చేయకు, కరెక్ట్ రీజన్స్ చెప్పు అని చెప్పి చెప్పిండనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే నిజంగా. నిజంగా వాళ్ళ డాడీ హైలైట్ అంటే హైలైట్ అండి, మామూలు హైట్ హైలైట్ కాదు అసలు. కళ్యాణ్ నిజంగా విన్నర్ అయితే చూడాలని ఉంది అసలు. ఎందుకంటే వాళ్ళ ఫాదర్ పెంచిన పెంపకం అనేది ఇలా ఉందని నాకు అర్థమైంది. వాళ్ళ డాడీ చెప్పే మాటలకి అన్నిటికీ హ్యాట్స్ ఆఫ్ అనిపించింది నాకైతే. నాకు సార్ కూడా బాగా సపోర్ట్ చేసిండు. వాళ్ళ డాడీ అలా చెప్తుంటే చాలా మెచ్చుకుండు. కళ్యాణ్ అయితే ఫుల్ ఏడుస్తాడు అనమాట, ఫుల్ అంటే ఫుల్ ఏడుస్తాడు వాళ్ళ డాడీని చూడంగానే ఫస్ట్ టైం. సో ఇంకోటి భరణి గారు, భరణి గారి నుంచి వెళ్ళి నాగబాబు గారు వస్తారు, వాళ్ళ మమ్మీ వస్తుంది అనమాట. వాళ్ళ మమ్మీ మాట్లాడదేమో అనుకున్నా కానీ మాట్లాడింది, బాగా మాట్లాడింది వాళ్ళ మమ్మీ. మంచిగా ఉండు, తిను, ఆరోగ్యం జాగ్రత్త, ఏమంటారు గేమ్ మంచిగా ఆడుతున్నావు, లవ్ you నాన్న, లవ్ you నాన్న అని చెప్పింది. చాలా బాగా అనిపించింది. ఇంకా నాగబాబు గారు యాజ్ యూజువల్ తన శిష్యుని గురించి తను గొప్పగానే చెప్పుకుండు. కాకపోతే నాకు ఒకటి అనిపించింది, ఈ భరణి గారు కొంచెం నిజంగా నాగబాబు గారు చెప్పే క్వాలిటీస్ భరణి గారిలా అసలు మ్యాచ్ అవ్వట్లేదు. అగ్రెసివ్గా ఉంటారు అంటారు, మాటకి మాట కొడుతుంటారు. ఇక్కడేమో మస్తు కామ్ అయిపోయిండు బిగ్ బాస్ హౌస్లోనేమో, రిటర్న్ ఏం మాట్లాడలేడు. తనుజ విషయంలో సపోర్ట్ చేసుకుంటుంటారు, దివ్యది విషయంలో సపోర్ట్ చేసుకుంటా, ఇంకోటి వాళ్ళిద్దరి మధ్యలో కలిపి నలిగిపోతుండు ఆయన. ఒక్కసారి కూడా వాయిస్ రైజ్ చేసి చెప్పట్లేదు ఏమి. సో అలా చెప్తున్నా బాగుంటుంది కదా. ఆయన అగ్రెసివ్ ఏడ కనిపించట్లేదు వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చే వరకు అగ్రెసివ్ లేదు, ఏం లేదు, ఎవరు ఏమన్నా పడుతుండు. సో అలా ఎట్లా అసలు నిజంగా మేము చూసేది భరణి గారినేనా? మళ్ళీ ఈయన చెప్పిన దానికి అసలు సింక్ అవుతలేదు, నాగబాబు గారు చెప్పిన దానికి సింక్ అవుతలేదు. బట్ చాలా బాగా చెప్పిండు. తన ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎందుకు చేంజ్ అయ్యిండు. భరణి గారు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉండు. ఇంకోటి వాళ్ళ భరణి వాళ్ళ మమ్మీ వెళ్ళేటప్పుడు దివ్యకి ఒకటి అనుకుంటూ పోతా అనమాట, ఏమని, అమ్మ దివ్య కొంచెం జాగ్రత్త చూసుకో. ఇదైతే నాకు సార్ కావాలనే దివ్యని లేపి ఇన్సల్ట్ చేయించినట్టు అనిపించింది, నిజం చెప్తున్నా. ఆమె పోతేప్పుడు ఏమంటది, దివ్య చేయి లేపినావు కదా ఏందో చెప్పు మాట్లాడతావా అని చెప్పి లేపుతా అనమాట. లేపినప్పుడు అవ్వుండి నువ్వు జాగ్రత్త అమ్మ, జరా జర చూసుకొని ఉండు అని అంటారు అనమాట. ఇట్లా చెప్తున్నానని ఏమనుకోకు, కొంచెం ఎందుకు చెప్తున్నానని అర్థం చేసుకో, సరేనా అమ్మ అని చెప్పి చెప్తాను అనమాట.
ఇది హైలైట్ అనిపిస్తుంది నాకు. ఇలా బామ్మ చెప్పినందుకన్నా కొంచెం దివ్య మారే మారి భరణి గారితో కొంచెం దూరం ఉంటేనే బెటర్. ఎందుకంటే ఆమె గేమ్ చెడిపోతుంది, ఇంకా భరణి గారి గేమ్ కూడా చెడిపోతుంది. భరణి గారి గేమ్ మంచిగా ఆడుకుంటే ఇప్పుడైనా మంచిగా ఆడుతుండే ఆయన. అలాంటిది ఈమె మళ్ళా బాండింగ్స్ పెట్టుకోకుండా ఈమె ఈమె గేమ్ మీద ఈమె ఫోకస్ పెట్టుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఊకే భరణి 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 అని భజన చేయడం బంద్ చేసి భరణి గారిని గేమ్ని ఆడనిస్తే బాగుంటుంది అనిపించింది. నైట్ ఫ్యామిలీ ఎపిసోడ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా బాగా నచ్చినాయి నాకైతే. మీకు ఏమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.